హాయ్ ఎవ్రీవన్, నేను మీ పద్మజ పామిరెడ్డి.
చాప్టర్ 9. అందరూ కోరుకునేదేమిటి? వాదనలని ఆపేందుకు, శత్రుత్వాన్ని రూపుమాపేందుకు, సుహృద్భావాన్ని పెంచేందుకు, ఎదుటి వ్యక్తి మీ మాటల్ని శ్రద్ధగా వినేటట్టు చేసేందుకు మీ దగ్గర ఏదైనా మహిమగల ఒక వాక్యం ఉంటే బాగుండునని అనుకుంటున్నారా? అవునా? అయితే సరే, ఇదిగో ఇదే ఆ వాక్యం. నేను మిమ్మల్ని లేసమంతైనా తప్పు పట్టను. నేను మీ స్థానంలో ఉంటే తప్పకుండా మీరు ఆలోచించినట్లే ఆలోచించి ఉండేవాణ్ణి. ఇటువంటి జవాబు ఎంత రాటుదేలిన కలహప్రియులనైనా మెత్తబడేలా చేస్తుంది. మీరు ఆ మాట 100కి 100 పార్లు మనస్ఫూర్తిగా అనవచ్చు. ఎందుకంటే నిజంగా మీరు కనుక అతని స్థానంలో ఉంటే అతనిలాగే ఆలోచిస్తారు. అల్ కాపోన్ సంగతి తీసుకోండి. అల్ కాపోన్కున్న శరీరం, మనస్తత్వం, బుద్ధి మీకు వారసత్వంగా లభించి ఉంటే మీరు కూడా అతను పెరిగిన వాతావరణంలోనే పెరిగి అతనికి కలిగిన అనుభవాలు మీకు కూడా కలిగి ఉంటే అప్పుడు మీరు కూడా అచ్చు అతనిలాగే తయారయ్యేవారు కదా. అతనున్న స్థానంలోనే ఉండేవారు కదా. ఎందుకంటే అవన్నీ కలిసే కదా అతన్ని అతనిలా తయారు చేశాయి. మీరు కట్లపాము కాకపోవటానికి ఒకే ఒక కారణం మీ అమ్మా నాన్న కట్లపాములు కాకపోవటమే. మీరు మీరుగా ఉండటానికి మీరేమీ కష్టపడలేదు, అది మీ గొప్ప కాదు. ఒక్క సంగతి గుర్తుంచుకోండి, చికాకుతోనూ పిడివాదంతోనూ నిర్హేతుకమైన భావాలతోనూ మీ దగ్గరికి వచ్చేవారు వారలా ఉండటానికి ఏమాత్రం బాధ్యులు కారు. పాపం, అటువంటి నిర్భాగ్యులను చూసి జాలిపడండి, సానుభూతి చూపించండి. మనసులో దేవుడి దయవల్ల నేను ఇలా ఉన్నాను అని అనుకోండి. మీరు కలుసుకునే వాళ్ళలో ముప్పాతిక వంతు సానుభూతి కోసం అరులు చాస్తూ ఉండేవారే. వాళ్ళకి కావాల్సింది ఇవ్వండి, వాళ్ళు మీ మీద ప్రేమ కురిపిస్తారు. లిటిల్ ఉమెన్ అనే పుస్తకాన్ని రాసిన లూయిసియా మే ఆల్కాట్ గురించి నేను ఒకసారి రేడియోలో మాట్లాడాను. ఆమె ఆ అజరామమైన పుస్తకం రాస్తూ ఉండి ఉన్నప్పుడు మెసాసూసెట్స్లో కాన్కార్డ్ అనే ప్రాంతంలో ఉండేదని నాకు తెలుసు. కానీ నేనేం మాట్లాడుతున్నానో ఆలోచించకుండా నేను న్యూహాంప్షైర్లోని కాన్కార్డ్ అనే ప్రాంతంలో ఆమె ఒకప్పుడు నివసించిన ఇంటికి వెళ్ళానని అన్నాను. ఆ మాట ఒకసారి అని ఉంటే జనం నన్ను క్షమించి ఉండేవారే. కానీ దురదృష్టం కొద్దీ రెండుసార్లు అన్నాను. ఇక నాకు సరపరంపరంగా ఉత్తరాలు, టెలిగ్రాములు వచ్చి పడసాగాయి. కందిరీగల తుట్ట కదిలిచ్చినట్లయింది. నన్ను అనరాని మాటలంటూ కోపం వెళ్ళగక్కుతూ ఎద్దేవా చేస్తూ అవమానిస్తూ వచ్చిన ఉత్తరాలని, టెలిగ్రాములని ఎలా ఎదుర్కోవాలో నాకు తెలియలేదు. మెసాసూసెట్స్లోని కాన్కార్డ్లో పుట్టి పెరిగి ప్రస్తుతం ఫిలడెల్ఫియాలో ఉంటున్న కొలోనియల్ డేమ్ అనే ఆమె తన కోపాన్నంతా నా మీద వెలగక్కింది. మిస్ ఆల్కాట్ న్యూగినీలో ఉండే నరభక్షకురాలని నేనన్నా కూడా ఆవిడికి అంత కోపం వచ్చి ఉండేది కాదనుకుంటా. ఆ ఉత్తరం చదువుతున్నప్పుడు హమ్మయ్య, దేవుడి దయవల్ల నేను ఆమెను పెళ్లి చేసుకోలేదు అని అనుకున్నాను.
నేను భౌగోళ శాస్త్రానికి సంబంధించిన పొరపాటు మాత్రమే చేశాను. ఆవిడ నాకన్నా పెద్ద పొరపాటు చేసింది. కనీసం మర్యాద పాటించటం కూడా ఆమెకి తెలియలేదు అని ఉత్తరం రాసి పడేద్దామనుకున్నాను. అది నా ఉత్తరంలో మొదటి వాక్యం మాత్రమే. ఆ తర్వాత నా అభిప్రాయాన్ని నిర్మోహమాటంగా చెప్పటానికి సిద్ధమయ్యాను. కానీ నేను ఆ పని చేయలేదు. నా కోపాన్ని అదుపులో పెట్టుకున్నాను. తలపొగరున్న మూర్ఖుడెవరైనా ఆ పని చేయగలడు. అసలు మూర్ఖులే అలాంటి పని చేస్తారు. నేను మూర్ఖుల కన్నా పై స్థాయిలో ఉండదలిచాను. అందుకని నేను ఆమె ప్రతికూలతని స్నేహభావంగా మార్చాలని నిశ్చయించుకున్నాను. అది ఒక ఆటలాగా, ఒక సవాలుగా నాకు అనిపించింది. నేను ఇలా అనుకున్నాను, బహుశా నేను ఆమె స్థానంలో ఉంటే నాకు కూడా అలా కోపం వచ్చి ఉండేదేమో. ఆ తర్వాత ఆమె దృష్టికోణాన్ని సానుభూతితో అర్థం చేసుకోవాలనుకున్నాను. ఒకసారి ఫిలడెల్ఫియాకి వెళ్ళినప్పుడు ఆవిడికి ఫోన్ చేశాను. అప్పుడు మేమిద్దరం ఏం మాట్లాడుకున్నామో వినండి. నేను, మిసెస్, మీరు నాకు కొన్ని వారాల క్రిందట ఒక ఉత్తరం రాశారు. అందుకు ధన్యవాదాలు తెలుపుకోవాలనుకుంటున్నాను. ఆమె స్పష్టమైన సభ్యతా సంస్కారాలు ఉట్టిపడే గొంతుతో, ఎవరండి మాట్లాడుతున్నది? నేను, మీకు నేనెవరో తెలీదు. నా పేరు డేల్ కార్నేగీ. కొన్ని వారాల క్రితం నేను ఒక ఆదివారం రోజున మీరు రేడియోలో నేను లూయిసియా మే ఆల్కాట్ గురించి మాట్లాడినది విన్నారు. నేను ఆ రోజు క్షమించరాని ఒక పొరపాటు చేశాను. ఆమె న్యూ హ్యాంప్షైర్లో కాన్కార్డ్ అనే ప్రదేశంలో నివసించేది అని చెప్పాను. బుద్ధి లేక అలాంటి తప్పు చేశాను. దానికి క్షమాపణ చెప్పుకోవాలనుకుంటున్నాను. మీరు తమ అమూల్యమైన సమయాన్ని వెచ్చించి నాకు దాని గురించి ఉత్తరం రాసినందుకు కృతజ్ఞతలు. ఆమె, నేను అలా రాసినందుకు క్షమించండి మిస్టర్ కార్నేగీ. నేను కోపం ఆపుకోలేకపోయాను. నేనే మీకు క్షమాపణ చెప్పుకోవాలి. నేను, లేదు లేదు, క్షమాపణ చెప్పవలసింది మీరు కాదు, నేనే చెప్పాలి. నేను చేసిన పొరపాటు స్కూల్ పిల్లలు కూడా చేసి ఉండరు. ఆ మరుసటి ఆదివారం రేడియోలో నేను క్షమాపణ చెప్పుకున్నాను. కానీ ఇప్పుడు మీకు వ్యక్తిగతంగా క్షమాపణ చెప్పుకోవాలనుకుంటున్నాను. ఆమె, నేను మెసాసూసెట్స్లోని కాన్కార్డ్లోనే పుట్టాను. 2 శతాబ్దాల పాటు మెసాసూసెట్స్కి సంబంధించిన వ్యవహారాల్లో మా కుటుంబం ప్రముఖ పాత్ర వహించింది. నాకు నేను పుట్టిన రాష్ట్రం అంటే చాలా గౌరవం, గర్వం. మిస్ ఆల్కాట్ హంషైర్లో ఉండేదని మీరు అనటం విని నాకు నిజంగానే చాలా బాధ వేసింది. కానీ నేను ఆ ఉత్తరం రాసినందుకు మాత్రం నిజంగా చాలా సిగ్గుపడుతున్నాను. నేను పడుతున్న బాధలో మీరు 10వ వంతు కూడా ఉండదని హామీ ఇస్తున్నాను. నేను చేసిన పొరపాటు వల్ల మెసాసూసెట్స్కి ఏమీ బాధ కలగలేదు. కానీ నాకు చాలా బాధ కలిగింది. మీ వంటి హోదా, సంస్కారము గల వాళ్ళు తీరిక చేసుకుని రేడియోలో మాట్లాడే వాళ్ళకి ఉత్తరాలు రాయటం అనేది చాలా అరుదు. నా ఉపన్యాసాల్లో ఇంకెప్పుడైనా పొరపాటు దొరికితే మీరు నాకు ఆ సంగతి రాస్తారని ఆశిస్తాను. ఆమె, మీకు ఒక సంగతి తెలుసా? నా విమర్శని ఇంత చక్కగా స్వీకరించిన వారు మీరొక్కరే. నాకు చాలా సంతోషంగా ఉంది. మీరు చాలా సభ్యత తెలిసిన వారే ఉండాలి, మంచివారే ఉండాలి. నాకు మీ గురించి ఇంకా తెలుసుకోవాలనుంది. నేను క్షమాపణ చెప్పుకుని ఆమె దృష్టికోణాన్ని సానుభూతితో అర్థం చేసుకోవటం వల్ల ఆమె నాకు క్షమాపణ చెప్పుకుంటూ నా దృష్టికోణాన్ని సానుభూతితో అర్థం చేసుకోవటం మొదలుపెట్టింది. కోపాన్ని అదుపులో పెట్టుకోగలిగానని నాకు తృప్తిగా అనిపించింది. ఆమె చేసిన అవమానానికి ప్రతిగా నేను దయ చూపించానన్న తృప్తి కలిగింది. వెళ్ళి ఏ పాడుబావులోనన్నా దూకమని చెప్పిన దానికన్నా ఆమెను మెప్పించి నన్ను ఇష్టపడేలా చేయటం వల్ల నాకు ఎక్కువ ఆనందం లభించింది.
వైట్ హౌస్లో ఉండే ప్రెసిడెంట్లందరూ ప్రతిరోజు మానవ సంబంధాల్లోని క్లిష్టమైన సమస్యలని ఎదుర్కొంటూనే ఉంటారు. ప్రెసిడెంట్ టాఫ్ట్కి కూడా అలాంటి అనుభవమే ఎదురైంది. కోపమనే ఆమ్లాన్ని నిష్ప్రభావితం చేసే రసాయనం సానుభూతి అని, దాని విలువ వర్ణించనలవి కానిదని ఆయన తన అనుభవం మీద నేర్చుకున్నాడు. ఎథిక్స్ ఇన్ సర్వీస్, ఉద్యోగంలో నీతి నియమాలు అనే పుస్తకంలో నిస్పృహతోనూ అత్యాశతోనూ రగులుతున్న ఒక స్త్రీని ఆయన ఎలా శాంతపరిచాడన్న దాని గురించి ఒక తమాషా సంఘటనని వర్ణించాడు. వాషింగ్టన్లో ఉండే ఒక స్త్రీ నా దగ్గరకు వచ్చింది. ఆమె భర్తకి రాజకీయాల్లో కొంచెం పలుకుబడి ఉంది. ఆవిడ నా దగ్గరకు వచ్చి తన కొడుక్కి పలానా ఉద్యోగం ఇవ్వమని 6 వారాల పాటు నన్ను సతాయించింది. బోలెడంతమంది సెనేటర్స్ని, పార్లమెంటు సభ్యుల్ని కూడగట్టుకుని తీసుకొచ్చి వాళ్ళ చేత గట్టిగా సిఫార్సు చేయించింది. ఆ ఉద్యోగానికి సాంకేతిక పరిజ్ఞానం ఉండాలి. అందుచేత బ్యూరో హెడ్ సిఫార్సు చేసిన వ్యక్తికే నేను ఆ ఉద్యోగం ఇచ్చాను. ఆ తర్వాత నాకు ఆ స్త్రీ ఒక ఉత్తరం రాసింది. నేను ఏమాత్రం కృతజ్ఞత లేనివాణ్ణని, నా చేతిలో ఉన్న పని చేయకుండా ఆమెకి కష్టం కలిగించానని రాసింది. నా మీద ఇంకో ఫిర్యాదు కూడా చేసింది. నేను ఎంతో ఆసక్తి కనబరిచిన పరిపాలనకి సంబంధించిన ఒక బిల్లు పాస్ అవటానికి తన శ్రమే కారణమని, తన రాష్ట్రంలో ఉన్న ప్రతినిధుల ఓట్లన్నీ నాకు సంపాదించి పెట్టడానికి తాను ఎంతో శ్రమపడ్డానని, అయినా దానికి నేను ఇచ్చిన ప్రతిఫలం ఇదేనా అని బాధపడుతూ రాసింది. అటువంటి ఉత్తరం మీ చేతికందినప్పుడు మీరు చేసే మొదటి పని, ఒక అనుచితమైన పనిని చేసిన వ్యక్తితో లేక మీతో అమర్యాదగా ప్రవర్తించిన వ్యక్తితో మీరు కఠినంగా ఎలా ప్రవర్తించగలిగారా అని ఆలోచిస్తారు. తర్వాత మీరు ఆ వ్యక్తికి జవాబు రాయవచ్చు. ఆ తర్వాత మీరు వివేకం గలవారైతే ఆ ఉత్తరాన్ని సొరుగులో పెట్టేసి సొరుగుకు తాళం వేస్తారు. 2 రోజుల తర్వాత దాన్ని బయటికి తీస్తారు. ఎలాగూ ఇటువంటి ఉత్తరాలకి జవాబు ఇవ్వటానికి 2 రోజులు పడుతుంది. 2 రోజుల తర్వాత దాన్ని బయటికి తీశాక మీరు దాన్ని పోస్ట్ చేయరు. నేను ఆ పద్ధతినే పాటించాను. ఆ తర్వాత నేను తాపీగా ఆమెకి నేను రాయగలిగినంత వినమ్రంగా జవాబు రాశాను. అటువంటి పరిస్థితుల్లో ఒక తల్లి ఎలా బాధపడుతుందో నాకు అర్థమైందని, కానీ ఆ ఉద్యోగం ఇవ్వటం నా ఒక్కడి అంగీకారంతో జరిగేది కాదని, సాంకేతిక పరిజ్ఞానం ఉన్న వ్యక్తినే నేను ఎంపిక చేయవలసి వచ్చిందని, అందుచేత బ్యూరో హెడ్ సిఫార్సుని అనుసరించాల్సి వచ్చిందని రాశాను. ప్రస్తుతం పనిచేస్తున్న ఉద్యోగంలోనే ఆమె ఆశించిన ఎత్తులకి ఆమె కొడుకు ఎదగగలుగుతాడన్న ఆశాభావాన్ని వ్యక్తం చేశాను. దాంతో ఆమె శాంతించి తను ఇంతకు ముందు రాసిన ఉత్తరం గురించి క్షమాపణ కోరుకుంటూ నాకు ఇంకో ఉత్తరం రాసింది. కానీ నేను ఎంపిక చేసిన వ్యక్తికి ఉద్యోగం వెంటనే ఖరారు కాలేదు. కొంతకాలం తర్వాత నాకు ఒక ఉత్తరం వచ్చింది. అది ఆ స్త్రీ భర్త రాసినట్టు దాని మీద అతని సంతకం ఉన్నప్పటికీ దానిలోని దస్తూరి ఇంతకుముందు ఆమె రాసిన ఉత్తరాల్లోదే. కొడుక్కి ఉద్యోగం రాలేదన్న విచారంతో ఆమెకు నరాల బలహీనత ఏర్పడిందని, దాంతో మంచం పట్టిందని, ఆ తర్వాత ఆమెకి కడుపులో క్యాన్సర్ వ్యాధి ఉందని అంటున్నారని రాశాడు. నేను మొదటి ఉద్యోగం ఇద్దామనుకున్న వ్యక్తి పేరు తీసేసి తన కొడుక్కి ఆ స్థానం ఇస్తే ఆమె ఆరోగ్యం కుదుట పడగలదని, అలా నన్ను చేయమని రాశాడు. అప్పుడు నేను ఆవిడ భర్త పేర ఇంకొక ఉత్తరం రాయవలసి వచ్చింది. ఆమెని పరీక్ష చేసిన డాక్టర్లు పొరబడి ఉంటారని ఆశిస్తున్నానని, అతని భార్యకి వచ్చిన ఈ పెద్ద జబ్బు వల్ల అతను ఎంత బాధపడుతున్నాడోనని అర్థం చేసుకోగలనని, కానీ ఆ ఉద్యోగానికి ఒక వ్యక్తి పేరు ముందుగానే ఇచ్చేయటం వల్ల దాన్ని వెనక్కి తీసుకోవటం అసంభవం అని ఆ ఉత్తరంలో రాశాను. నేను ఉద్యోగం ఇవ్వమన్న వ్యక్తికి ఉద్యోగం దొరికింది. ఆ సమాచారం నాకు అందిన 2 రోజులకి వైట్ హౌస్లో ఒక సంగీత కార్యక్రమం ఏర్పాటు చేశాం. నన్ను టాఫ్ట్ని అక్కడ పలకరించడానికి వచ్చిన మొట్టమొదటి వ్యక్తులు ఆ స్త్రీ, ఆమె భర్త. మరి ఆమె ఈ మధ్యనే ఎంతో జబ్బు చేసి చావు బతుకుల్లో ఉందన్న వ్యక్తి. జే మ్యాగ్నమ్ అనే వ్యక్తి ఓక్లహోమాలోని తుల్సా అనే ప్రదేశంలో ఉండేవాడు. తుల్సాలోని ఒక పెద్ద హోటల్లో ఎస్కలేటర్ల నిర్వహణ కాంట్రాక్ట్ తీసుకున్న ఒక కంపెనీలో అతను ప్రతినిధిగా పనిచేసేవాడు. ఎస్కలేటర్లన్నీ 2 గంటల కన్నా ఎక్కువసేపు నిలిపివేయటం హోటల్ మేనేజర్కి ఇష్టం లేదు. దానివల్ల అతిథులకి ఇబ్బంది కలుగుతుందని అనుకునేవాడు. కానీ లిఫ్ట్ని బాగు చేయడానికి కనీసం 8 గంటలు పడుతుందని మ్యాగ్నమ్కి తెలిసింది. పైగా ఆ హోటల్కి అవసరమైనప్పుడల్లా పంపించడానికి ఈ పనిలో ప్రత్యేక నైపుణ్యం ఉన్న మెకానిక్ ఎప్పుడూ సిద్ధంగా ఉండటం వీలు పడేది కాదు. మిస్టర్ మ్యాగ్నమ్కి చివరికి ఒక మంచి నైపుణ్యం గల మెకానిక్ దొరికాడు. అప్పుడు అతను హోటల్ మేనేజర్కి ఫోన్ చేశాడు. ఎస్కలేటర్ని బాగు చేయటానికి అవసరమయ్యే సమయాన్ని తనకు ఇవ్వవలసిందే అని వాదించకుండా అతను, రిక్, మీ హోటల్ ఎప్పుడూ అతిథులతో కిటకిటలాడుతూ ఉంటుందని, అందుచేత వీలైనంత తక్కువసేపు ఎస్కలేటర్ను నిలిపి ఉంచగలిగితేనే మీకు సౌకర్యంగా ఉంటుందని నాకు తెలుసు. మీ కోరిక ప్రకారం పని పూర్తి చేయడానికి మా సాయశక్తులా ప్రయత్నిస్తాం. కానీ మీ ఎస్కలేటర్లను పరీక్షించాక మాకు ఒక సంగతి తెలిసింది. వీటిని ఇప్పుడే పూర్తిగా బాగు చేయకపోయినట్లయితే అవి ఇంకా పాడయ్యే అవకాశం ఉంది. దానివల్ల ఈసారి రిపేర్ చేసేటప్పుడు వాటిని ఇంకా ఎక్కువసేపు నిలిపివేయాల్సి రావచ్చు. ఎన్నో రోజుల పాటు మీ హోటల్లో ఉండే అతిథులు లిఫ్ట్ లేకుండా అసౌకర్యం పాలవటం మీకు ఇష్టం లేదు కదా అన్నాడు. కొన్ని రోజుల పాటు ఎస్కలేటర్లను నిలిపివేయటం కన్నా 8 గంటల సేపు వాటిని నిలిపివేయటమే మంచిదని మేనేజర్ ఒప్పుకోక తప్పలేదు. తన హోటల్లో ఉండేవారు సంతోషంగా ఉండాలనుకున్న మేనేజర్ కోరికని అర్థం చేసుకుని సానుభూతితో మెలగటం వల్లే మిస్టర్ మ్యాగ్నమ్ ఏ విధమైన ఘర్షణకి తావీ కాకుండా మేనేజర్ని సులభంగా ఒప్పించగలిగాడు. జూయిస్ నోరిస్ అనే పియానో టీచర్ మిసూరీలోని సెయింట్ లూయి అనే ప్రదేశంలో నివాసం ఉండేది. 13-14 ఏళ్ల అమ్మాయిలకి పియానో నేర్పే టీచర్లందరూ ఎదుర్కొనే సమస్యే తనకి ఎదురైందని చెబుతూ తను ఆ సమస్యని ఎలా పరిష్కరించిందని వివరించింది. బ్యాబెట్ అనే అమ్మాయి చేతిగోళ్లు మరీ విపరీతంగా పొడుగ్గా పెరిగిపోయాయి. పియానో సరిగ్గా నేర్చుకోవాలని అనుకునే వారికి ఇది చాలా పెద్ద ఇబ్బందికరమైనది. ఆ పిల్ల పియానో బాగా వాయించడం నేర్చుకోవాలనుకుంటుంది. మరి అలాంటప్పుడు ఆ పొడుగాటి గోళ్లు దానికి అడ్డం వస్తాయి. ఆమె నా దగ్గర నేర్చుకోవటం మొదలు పెట్టకముందు మేం చర్చించుకున్నప్పుడు నేను ఆమె గోళ్లను గురించి ఏమీ అనలేదు. పియానో నేర్చుకుందామనుకుంటున్న ఆ పిల్లని నేను నిరుత్సాహపరచదలుచుకోలేదు. అలాగే తను ఎంతో కష్టపడి ఇష్టంగా పెంచుకున్న అందమైన ఆ గోళ్ళంటే ఆమెకి చాలా గర్వం అని కూడా నాకు తెలుసు. ఆ గోళ్లను కత్తిరించుకోవటం ఆమెకి ససేమిరా ఇష్టం ఉండదని కూడా నాకు తెలుసు అంది నోరిస్.
మొదటి రోజు పాఠం అయ్యాక ఇదే మంచి సమయం అని నాకు అనిపించింది. బాబెట్, నీ వేళ్లు చాలా అందంగా ఉన్నాయి, గోళ్లు కూడా చాలా ఆకర్షణీయంగా ఉన్నాయి. నీకు పియానో వాయించటంలో నైపుణ్యము, వాయించాలన్న అభిలాష ఉన్నాయి. కానీ చక్కగా సాధన చేయాలి అంటే ముందు నీ గోళ్లని కత్తిరించుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత నువ్వు ఎంత వేగంగా ఎంత చక్కగా వాయించగలుగుతావో చూస్తే నువ్వే ఆశ్చర్యపోతావు. దీని గురించి కాస్త ఆలోచించు, సరేనా అన్నాను. ఆమెకి నా మాటలు నచ్చలేదన్నట్లు మొహం చిట్లిచ్చింది. నేను ఆ పిల్ల తల్లితో కూడా ఈ విషయాన్ని ప్రస్తావించాను. ఆ పిల్ల గోళ్లు ఎంత అందంగా ఉన్నాయో గమనించానని కూడా చెప్పాను. దానికి ప్రతిస్పందన వారి వ్యతిరేకతే. అందంగా తీర్చిదిద్దిన బాబెట్ గోళ్లు ఆ పిల్ల తల్లికి కూడా చాలా ఇష్టమని రుజువైంది. ఆ పైవారం బాబెట్ రెండోసారి క్లాస్కొచ్చింది. ఆ పిల్ల గోళ్లు కత్తిరించి ఉండటం చూసి చాలా ఆశ్చర్యపోయాను. అంత పెద్ద త్యాగం చేసినందుకు ఆ పిల్లని మెచ్చుకున్నాను. ఆ పిల్ల గోళ్లు కత్తిరించుకోవటానికి సహాయపడ్డ వాళ్ళ అమ్మకి కూడా ధన్యవాదాలు తెలిపాను. అప్పుడు ఆమె, అబ్బే, ఇందులో నేను చేసిందేమీ లేదు, బాబెట్ తనంతట తానే ఆ నిర్ణయం తీసుకుంది. ఆ పిల్ల ఇంకొకరి కోసం తన గోళ్లను కత్తిరించుకోవటం ఇదే మొదటిసారి అని అంది. మిసెస్ నోరిస్ బాబెట్ను బెదిరించిందా? పొడుగ్గా గోళ్లుంటే ఆ పిల్లకి పాఠాలు నేర్పనందా? లేదు, అలా చేయలేదు. ఆ పిల్ల గోళ్లు చాలా అందంగా ఉన్నాయని, వాటిని కత్తిరించుకోవటం అనేది పెద్ద త్యాగమని ఆ పిల్లకి తెలియజేసింది. ఆమె మాటలకి ఇది అర్థం. నాకు నీ మీద సానుభూతి ఉంది. ఈ పని అంత సులువేమీ కాదు. కానీ గోళ్లు కత్తిరించుకోవటం వల్ల సంగీతంలో నీ సామర్థ్యం పెరుగుతుంది. ఈ త్యాగానికి ప్రతిగా నీకు ఆ ఫలితం దక్కుతుంది. సోల్ హ్యూరో సంగీత సభలని నిర్వహించడంలో అమెరికాలో అందరికన్నా గొప్ప పేరున్నవాడు. దాదాపు 50 సంవత్సరాల పాటు అతను ఎందరో సంగీత విద్వాంసుల కచేరీలను ఏర్పాటు చేస్తూ వచ్చాడు. ప్రపంచ ఖ్యాతి గల చాలియాపిన్, ఇసడోరా డంకన్, పావులోవా వంటి కళాకారుల కార్యక్రమాలని అతను నిర్వహించాడు. ఈ కళాకారులందరికీ స్వభావం స్థిరంగా ఒకేలాగా ఉండదు. అలాంటి వారితో వ్యవహరించటం, వారితో నెగ్గుకు రావటం అంత సులభం కాదు. వారి విపరీత ప్రవృత్తి పట్ల సానుభూతి చూపించటం, ఎంత ఎక్కువగా వీలైతే అంత సానుభూతి చూపటం ఒకటే మార్గం అన్నది అతను మొట్టమొదటి నేర్చుకున్న పాఠం. 3 ఏళ్ల పాటు అతను ఫెడోర్ చాలియాపిన్ సంగీత కార్యక్రమాలని నిర్వహించే పనిచేశాడు. రాజధాని నగరంలోని ఉన్నత వర్గానికి చెందిన శ్రోతలని తన గహన ప్రతిభతో ఉర్రూతలూగించాడు చాలియాపిన్. అయినప్పటికీ చాలియాపిన్ హ్యూరోక్కి ఒక ఎడతెగని సమస్యగా పరిణమించాడు. అతి గారాబం వల్ల చెడిపోయిన పిల్లవాడిలా ప్రవర్తించేవాడు. మిస్టర్ హ్యూరోక్ మాటల్లో చెప్పాలి అంటే ఏ విధంగా చూసినా అతను అసాధారణమైన వ్యక్తి. ఉదాహరణకి సాయంకాలం పాట కచేరీ ఉందనగా చాలియాపిన్ మిస్టర్ హ్యూరోక్కి మిట్ట మధ్యాహ్నం ఫోన్ చేసి, సోల్, నాకు ఒంట్లో ఏమీ బాగాలేదు, నా గొంతు పచ్చి పుండుగా ఉంది, ఈరోజు సాయంకాలం పాడటం నా వల్ల కాదు అన్నాను అనుకోండి. అప్పుడు మిస్టర్ హ్యూరోక్ ఆయనతో వాదనకి దిగేవాడా? లేదు. ఒక కళాకారుడితో సభా నిర్వాహకుడు అలా ప్రవర్తిస్తే ఏమి ప్రయోజనం ఉండదని అతనికి తెలుసు. అందుకని అతను వెంటనే చాలియాపిన్ ఉంటున్న హోటల్కి పరిగెత్తి విపరీతమైన సానుభూతిని కురిపించేవాడు. అయ్యో, ఎంత ఘోరం, మీకెంత కష్టం వచ్చింది, ఈ స్థితిలో మిమ్మల్ని పాడమని ఎలా అడగగలను? వెంటనే కార్యక్రమాన్ని రద్దు చేస్తాను, దానివల్ల మీకు 1-2 వేలు నష్టం రావచ్చు, కానీ మీకున్న పేరు ప్రఖ్యాతులతో పోలిస్తే వెదవ 2000 ఒక లెక్క అని అనేవాడు.
అప్పుడు చాలియాపిన్ చిన్న నిట్టూర్పు విడిచి, సరే ఒక పని చెయ్యి, కొన్ని గంటలు పోయాక మళ్ళీ రా, సాయంత్రం 5 గంటలకు ఒకసారి వచ్చి నన్ను కలు, అప్పుడు నా ఒంట్లో ఎలా ఉంటుందో చూద్దాం అని అనేవాడు. 5 గంటలకల్లా మిస్టర్ హ్యూరోక్ హడావిడిగా హోటల్కి వెళ్ళేవాడు. మళ్ళీ సానుభూతి కురిపించేవాడు. మళ్ళీ కార్యక్రమాన్ని రద్దు చేద్దామని మరీ మరీ చెప్పేవాడు. చాలియాపిన్ మళ్ళీ నిట్టూర్చి, ఓ 2 గంటలాగి చూద్దాం, మళ్ళీ రా, అప్పటికి నా గొంతు సర్దుకోవచ్చు అనేవాడు. 7:30కి ఆ గొప్ప బాసో గాయకుడు పాడటానికి ఒప్పుకునేవాడు. కానీ ఒక షరతు పెట్టేవాడు. పాట ప్రారంభించే ముందు మిస్టర్ హ్యూరోక్ స్టేజ్ మీదకెళ్ళి చాలియాపిన్కి బాగా జలుబుగా ఉందని, గొంతు అంత బాగాలేదని అనౌన్స్ చేయాలనేవాడు. మిస్టర్ హ్యూరోక్ అలాగే చేస్తానని అబద్ధం ఆడేవాడు. ఎందుకంటే అలా చెబితే తప్ప ఆ మహాగాయకుడు స్టేజ్ మీదకి రాడని అతనికి తెలుసు. Doctor Arthur Igates educational psychology, విద్యా విధానానికి సంబంధించిన మనస్తత్వ శాస్త్రం అనే గొప్ప పుస్తకాన్ని రాశాడు. అందులో సానుభూతి గురించి రాస్తూ ఆయన ఇలా అంటాడు: మానవజాతి మొత్తం సానుభూతి కోసం అరులు చేస్తుంది. ఒక చిన్న పిల్లవాడు తనకు దెబ్బ తగలగానే దాన్ని చూపించడానికి పరిగెత్తుకుని వస్తాడు. ఒక్కోసారి సానుభూతి పొందటం కోసమని కావాలనే గాయం చేసుకుంటాడు. అదే కారణానికి పెద్దవాళ్ళు తమ గాయాలని చూపిస్తారు. వాళ్ళకి జరిగిన ప్రమాదాల గురించి వర్ణిస్తారు. జబ్బుల గురించి, ముఖ్యంగా వాళ్ళకి జరిగిన ఆపరేషన్ల గురించి మనకి సవిస్తరంగా చెప్తారు. తమ నిజ జీవితంలోని లేక కాల్పనిక జగత్తులోని దురదృష్టకరమైన అనుభవాలను చూసి తమ మీద తాము జాలిపడటం అనేది ఈ లోకంలో అందరూ సర్వసామాన్యంగా ఆచరించేదే. మీ అభిప్రాయాలతో ఎదుటివారు ఏకీభవించాలని అనుకుంటే మీరు దీన్ని అమలులో పెట్టండి. సిద్ధాంతం 9. ఎదుటివారి ఆలోచనల పట్ల, అభిలాషల పట్ల సానుభూతి చూపించండి. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్తో ఇలాగే మంచి మంచి బుక్స్ని సమరీస్గా మీ ముందుకు తీసుకొస్తాం.